అల్లూరి జిల్లా అనంతగిరి మండలం కివర్ల పంచాయతీ జంపపుట్టు గ్రామంలో రోడ్డు సౌకర్యం ఐదు కిలోమీటర్లు లేనందున అక్కడ గిరిజనులు సొంతంగా శ్రమదానంతో రోడ్డు నిర్మిస్తున్నామని అన్నారు. ప్రభుత్వాలు మారిన ప్రభుత్వంలో వచ్చిన స్వాతంత్రం ఏర్పడి డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది ఏళ్లు అవుతున్నా రోడ్డు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నామని ఆరోపించారు. జంపపుట్టు గ్రామానికి చెందిన వారికి ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నా బాగోలేని రోగులను, గర్భిణీ స్త్రీలకు ఐదు కిలోమీటర్ల డోలిమోత తప్పని కష్టాలు అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మా గ్రామాన్ని రోడ్డు నిర్మించాలని కోరారు.
గ్రామము కివర్ల పంచాయతీ, అనంతగిరి మండలం, సీతారామరాజు జిల్లా. చాలా ఇబ్బందికరం. మెయిన్ రోడ్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ దూరము. చాలా మనుషులు వెళ్ళాలంటే ఇబ్బంది, బండ్లు వెళ్ళాలంటే ఇబ్బంది ఉన్నది. బైక్ వెళ్ళడం కూడా కష్టము. మీ ప్రభుత్వం నుంచి మాకు ఏ ప్రభుత్వం వచ్చినా మాకు రోడ్డు వేయట్లేదు. మీ ప్రభుత్వం సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం. మాకు దయచేసి మీరు రోడ్డు నమోదు చేస్తారని ఇదిగో ఈ కివర్ల పంచాయతీ నుంచి కివర్ల పంచాయతీ
అదే.
కివర్ల పంచాయతీ సంబంధించిన జంపపుట్టు గ్రామం కోసం జడ్పీ సీఎం కావచ్చు, Chandrababu Naidu కావచ్చు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కావచ్చు, దయచేసి మా కోసం, ప్రజల కోసం సహకరిస్తారని మేము మనవి తీసుకుంటున్నాం.
సీరియస్ చెప్పాలి మరి.
కొట్టడం మాట్లాడదా
నాకు కొంచెం ఎప్పుడు మాట్లాడలేదు రికార్డు సిగ్గులాగా
రాముడు ఒకటి కూడా వద్దు.
నేను
తప్పు కంగారు పడకు.
పక్కకు రండి మీరు
నమస్కారం అండి. మా ఊరు, మా గ్రామం జంపపుట్టు, అనంతగిరి మండలము.
పక్కకు రండి.
మరి కివర్ల పంచాయతీ, అనంతగిరి మండలం. మా మా ఊరు జంపపుట్టు. మరి మా రోడ్డు ఏం బాగాలేదు. ప్లస్ ఏంటంటే ఇక్కడ మాకు పరిశుభ్ర అంటే మరి పరిస్థితి బాగాలేదు. గర్భిణీ స్త్రీలు కూడా కొంచెం డోల కట్టుకుని మొయ్యాలని మొ మోసే డోల మోతలతోనే వెళ్తున్నామండి.
డోలు మూతలతోనే వెళుతాం హాస్పిటల్కి.
హాస్పిటల్కి తరలించడం జరుగుతుంది.
దయ
పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడం కొంచెం ఇబ్బందిగా ఉన్నది. మరి ఏ ప్రభుత్వం అయినా సరే, ఎవరైనా సరే, ఎమ్మెల్యే కానీ, మరి ఇప్పుడు Chandrababu Naidu కానీ, డిప్యూటీ సీఎం గారు కళ్యాణ్ పవన్ కానీ, వీళ్ళెవరు పట్టింపు చేసి మరి మన ఏంటంటే చూసినా కూడా మరి పట్టింపు చేసుకుంటారని మనం చేసుకుంటున్నాం.
చూసినా కూడా
మరి దయచేసి మా రోడ్డు నుంచి మా మా గ్రామం నుంచి మా రోడ్డుకి మరి మెయిన్
ఐదు కిలోమీటర్ దూరం.
వర్షాకాలం అన్న.
రోడ్ నుంచి మా గ్రామానికి ఐదు కిలోమీటర్లు అండి. ఇబ్బంది పడుతున్నాం మేము. కొంచెం దయచేసి ప్రభుత్వం మాకు సాయం చేస్తారని మేము మనము మనం చేసుకుంటున్నాం.
సరిపోద్ది.
ఓకేనా?
ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి నాయకులు కావచ్చు అండి, జిల్లా కలెక్టర్ కావచ్చు, సీఎం చంద్రబాబు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కావచ్చు అండి, ఈ రోడ్ అయితే రాకపోకలకి అన్ని విధంగా అసలు బాగుండట్లేదండి. వీటి ఈ రోడ్డు కోసం పట్టించుకుంటారని ఈ ప్రభుత్వం వారిని కోరుకుంటున్నామండి. దయచేసి ఎలాగైనా మమ్మల్ని ఈ రోడ్డుని పట్టించుకుంటారని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాం.
రాయడం అంటే.
అన్ని ప్రభుత్వాలు మారినా ఈ రోడ్డు గురించి అయితే పట్టించుకోవట్లేదండి.
ఈ మెయిన్ రోడ్ నుంచి జంపపుట్టు మీదుగా వంత్రాబ్ మీదుగా అలాగ దాదాపు ఒక నలభై కుటుంబాలు ఉంటాయండి. ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవటం లేదు. దయచేసి ఈ రోడ్డు గురించి ప్రభుత్వం కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు పట్టించుకోవాలని కోరుకుంటున్నామండి. కిలోమీటర్ రోడ్ని మాకు సదుపాయంగా ఉండేటట్టు ఉండేటట్టు ఈ ప్రభుత్వం మమ్మల్ని సహకరించాలని, ఈ రోడ్ని పట్టించుకోవాలని కోరుకుంటున్నామండి. ఇకపై నుంచి ఈ విషయాన్ని ముగిస్తున్నానండి. ప్రభుత్వ అధికారులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, పై అధికారులు అందరినీ కూడా ఈ విషయం చేరాలని అందరినీ కోరుతూ కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం శివర్ల పంచాయతీ అండి. ఈ పంచాయతీ చెందిన జంపపుట్టు గ్రామస్తులు ప్రభుత్వం ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఈ రోడ్డు ఈ రోడ్డు గురించి పట్టించుకోవడం లేదని చెప్పి మేము ఈ గ్రామస్తులు గ్రామస్తులు సొంతంగా చేసుకుంటున్నామండి.
ఈ వీడియో కదా.
ఈ స్వతంత్రము వచ్చి డెబ్బై ఏళ్ళు అయినా కూడా ఈ రోడ్డు గురించి పట్టించుకునే నాదుడు ఎవరు లేరండి. ఈ గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేకపోతే ఈ స్కూల్ పిల్లలు కా అయినా కూడా ఈ డోలి మూతలతో మాత్రమే హాస్పిటల్కి వెళ్ళడం అవుతుందండి. దయచేసి ఈ ఈ వీడియో చూసి ప్రతి నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, ఈ గ్రామస్తులు ఈ గ్రామాన్ని ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డు గురించి ఈ జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, సీఎం చంద్రబాబు గారు కావచ్చు, JanaSena C M C deputy C M Pawan Kalyan గారు కావచ్చు, వీళ్ళందరూ వీళ్ళందరికీ చూసినా కూడా ఈ రోడ్డుపై దయ ఉంచి పట్టించుకుంటారని కోరుకుంటున్నామండి.
సీఎం దగ్గర Pawan Kalyan కావచ్చు.
మే మేను ఇక్కడ మెయిన్ మెయిన్ ఏంటంటే.